జరిగింది.
ఉపాధి కోల్పోయాం, కుటుంబాలు రోడ్డు మీద పడిపోయాం.
మీరు రండి ఒకసారి బండి వేసుకొని. అది
మాకు పెట్టే ఆధారం ఎవరూ లేరు, ఆధారం ఏమి లేదు వెనకాల.
ఎవరిని అడిగినా న్యాయం చేసేవాళ్ళు లేరు.
ఇన్నాళ్ళు వీటి మీద బతికాం. దా చెప్పు, వీటి మీద బతికాం.
ఎవరో ఎవరి దగ్గరికి వెళ్ళి ఆధారపడినా ఎవరికి ఇన్ఫెక్షన్ లేకుండా చేశారు సార్.
ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరి కాళ్ళు పట్టుకోము మేము. అది ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరి కాళ్ళు పట్టుకోము.
ఒక ఇన్ఫర్మేషన్ లేదు, ఏమీ లేదు. తెల్లవారుజామున వచ్చి అర్ధంతరంగా పీకేస్తున్నారు. మాకు న్యాయం లేదు, ఎక్కడికి వెళ్ళినా జరగల.
అది మాకు న్యాయం లేదు, ఎక్కడికి వెళ్ళినా జరగల.
అది
ఎవరో ఒక రోజు ముందు కూడా చెప్పలేదు,
అలాగా సార్, మీరు అలా మాట్లాడితే మేమేం
నేను అనలేదుగా.
బాధ ఏంటి?
ఇన్ని సంవత్సరాలు అంటే బతికాం. ఇప్పుడు నా కుటుంబం రోడ్డు మీద పడింది. ఏంటి నా పరిస్థితి ఏంటి? నేను వికలాంగుడిని, నేను ఏ పని చేయలేను.
బతికే ఉపాధి ఇన్నాళ్ళు బతికామండి. ఈ రోజు వరకు అలా రోడ్డు మీద బతుకుతున్నాం. మాకు ఎటువంటి ఉపాధి లేకుండా ఉన్న పలంగా తీసేయమన్నారు. మేము ఖాళీ చేస్తున్నాం. మాకంటూ ఒక స్థానం కల్పిస్తే మీరు చెప్పుకొని మేము జీవనాధారం గడుపుతాము. మాకంతా పెద్దది, ఆస్తుపాస్తులు ఏమీ లేవు. మా గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. 60 ఏళ్ళ నుంచి రోడ్డు మీదే బతుకుతున్నాం.